హాయ్ ఫ్రెండ్స్, జ్యోతి ఏదో విషయంలో బాధపడుతూ ఉంది. అది నాకు చెప్పటం లేదు. ఇంకెవరిని అడగాలి? ఆ విషయం ఎలా తెలుసుకోవాలి అని సూర్య కుట్టిని పిలుస్తాడు. ఏంటి సూర్యబాబు అని వస్తుంది కుట్టి. నువ్వు ఎప్పుడైనా నా దగ్గర అబద్ధం చెప్పావా అని సూర్య కుట్టిని అడుగుతాడు. సూర్యబాబు ఏంది ఇట్లా అడుగుతుండ్రు అని మనసులో అనుకుంటుంది. ఏమయ్యింది సూర్యబాబు? నువ్వు నాకు అబద్ధం చెప్పవు అని నా నమ్మకం. ఇలా ఎందుకు అడుగుతున్నాను అంటే ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్పాలి. కొద్ది రోజులుగా జ్యోతి ఎందుకో బాధపడుతూ ఉంది. అడిగినా కూడా చెప్పటం లేదు. ఏం చెయ్యాలో అర్థం కాక బయటకు తీసుకువెళ్ళి అడిగాను. ఏం తెలీదు అని చెప్తోంది. కానీ అది అబద్ధం అని చాలా స్పష్టంగా అర్థమవుతోంది కుట్టి. మీ జ్యోతమ్మ దేని గురించి బాధపడుతుందో నీకేమైనా తెలుసా? జ్యోతి నీతో చాలా స్నేహంగా ఉంటుంది కదా. కొన్నిసార్లు సమస్య ఇది అని చెప్పు చెప్పుకోకనే నీకు తెలిసే అవకాశం ఉండొచ్చు. లేదా నీకు కూడా చెప్పుకొని ఉండొచ్చు. అది ఏమిటో నాకు చెప్తావా కుట్టి అని సూర్య అడుగుతాడు కుట్టిని. అటువంటిది ఏమీ లేదు సూర్యబాబు. నువ్వు కూడా మీ జ్యోతమ్మలాగే మాట్లాడకు కుట్టి. ఇంతకు ముందే అన్నాను నువ్వు నాకు అబద్ధం చెప్పావా అని. ఇదైతే అబద్ధం కాదు కదా. అయినా నువ్వు అబద్ధం చెప్పవులే, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. అయినా ఇంతలా ఎందుకు అడుగుతున్నానో తెలుసా నీకు? చిన్నప్పటి నుంచి మా గురించి తెలుసు కాబట్టి నేను కొన్ని విషయాలు నీకు చెప్పుకోవచ్చు కుట్టి. జ్యోతి నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. నేను ఆ రోజే డిసైడ్ అయ్యాను, జ్యోతి జీవితంలో ఏ సమస్య వచ్చినా నేను తనకి సపోర్టుగా ధైర్యంగా ఉండాలని. అందుకే తను అడగకుండానే నేనే అన్నీ అర్థం చేసుకునేవాడిని. కానీ ఈసారి ఎందుకో జ్యోతి నాకు కూడా అర్థం కావటం లేదు. హెల్త్ ఇష్యూ లేదు, ప్రొఫెషనల్గా ఇష్యూ లేదు, ఫ్యామిలీ ఇష్యూ అంతకంటే లేదు. ఈ మూడు కాకుండా ఇంకేముంటాయి అని సూర్య అంటాడు. అసలు విషయం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు నాన్న. అమ్మ నీ దగ్గర చాలా పెద్ద నిజం దాచింది అని కుట్టి అనుకుంటుంది మనసులో. ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు కుట్టి. కానీ మనిషి లోపలే చాలా బా బాధపడుతూ ఉంది. నా వైపు నుంచి కూడా ఏ ప్రాబ్లం లేదు. శ్రీతన్ హాస్టల్లో ఉన్నాడు. ఇంకా మిగిలింది జీవన. జీవన గురించి ఏమైనా బాధపడుతూ ఉంది అంటావా? ఒకవేళ జ్యోతి జీవన గురించి బాధపడుతూ ఉంటే కారణాలు ఏమై ఉంటాయి? జీవన సరిగ్గా చదువుకోవటం లేదు అనా? లేక జీవన పర్సనల్ బిహేవియర్ సరిగ్గా లేదు అనా? ఇవి అయితే నా దగ్గర దాచాల్సిన అవసరం ఏముంటుంది? ఇవి రెండు కాకుండా మనకి చెప్పుకోలేని జీవనకు సంబంధించినది వేరే ఏమైనా ఉంటుందా కుట్టి అని సూర్య అడుగుతాడు. నాన్నకు కూడా అనుమానం మొదలయ్యింది అని కుట్టి అనుకుంటుంది. అలాంటివి ఏమీ ఉండవు సూర్యబాబు. ఆ నందిని గొడవ గురించి ఆలోచిస్తుందేమో అని కుట్టి అంటుంది. నువ్వు అన్నదే నిజమైతే జ్యోతి చాలా హ్యాపీగా ఉండాలి. కానీ అలా లేదుగా. అంటే మన ఇద్దరికి కూడా తెలియనిది ఇంకేదో జరిగింది. అది ఏంటో నేను తెలుసుకుంటా కుట్టి అని అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు సూర్య.
అది నువ్వు తెలుసుకోకూడదు నాన్న. ముందు అమ్మ మనసులో జీవన మీద ఉన్న అనుమానాన్ని తీసేయాలి. లేకుంటే అమ్మ ఇలాగే దిగులు పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటుంది. ఆ బాధ చూడలేక నేనే అసలైన జీవనని చెప్పేస్తే అది అమ్మ ప్రాణానికే ప్రమాదం. అట్లా జరగడానికి వీల్లేదు. నేను ఎట్లయినా సరే అమ్మను కాపాడుకోవాలి. ఏం చేయాలని అనుకుంటుంది కుట్టి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.